ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 49 అధ్యాయం 25వ వచనము. నీతో యుద్ధం చేయవారితో నేనే యుద్ధం చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించేదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనతో యుద్ధం చేసేవారితో దేవుడే యుద్ధం చేసే దేవుడే అంటున్నాడు. మన పిల్లలను దేవుడు రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు. అనుక్షణం దేవుడు మనల్ని రక్షించే దేవుడు అంటున్నాడు, విడిపించే దేవుడు అంటున్నాడు. మన జీవితాల్లో మేలు చేస్తాడు, మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనల్ని ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు మేలు చేస్తాడు. మన పక్షముగా ఉండి యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. మన పక్షముగా ఉండి న్యాయం జరిగిస్తాడు. మన పక్షంగా ఉండి కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. కాబట్టి ప్రతిదినం మన దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. ఎవరు మరచినా కూడా దేవుడు మనల్ని ఎన్నడూ కూడా మరవడు, విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మన ఎడల కృప చూపే దేవుడు అంటున్నాడు. కనికరము చూపించే దేవుడు అంటున్నాడు. శ్రమలో దేవుడు మనకు తోడై ఉంటాడు. ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు తోడై ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనం దేవునికి ఇష్టలుగా ప్రియులుగా జీవించాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని భయభక్తులు మనం కలిగి ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి మనం దేవునిని ప్రతిరోజు స్తుతించేవారిగా మనం ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయానికి స్తోత్రాలు నాయన. మాతో యుద్ధం చేసేవారితో నువ్వే యుద్ధం చేస్తారన్నావు ప్రభా. మా పిల్లలను రక్షిస్తారని చెప్పిన దేవుడు నాయనకి వందనాలయ్యా. అవును దేవుని విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, రక్షణ కాపాడే దేవుడు తండ్రి. మా పక్షంగా యుద్ధం చేసే దేవుడు, విజయాన్ని అనుగ్రహించే దేవుడు ప్రభా. నువ్వు కార్యాలు చేసే దేవుడవయ్యా నీకు స్తోత్రాలు. న్యాయం జరిగించే దేవుడవు ప్రభా. అయ్యా నువ్వు వ్యాజ్యమాడే దేవుడవయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు. మా జీవితాల్లో ప్రభా ఎన్నో మేలు చేసే దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు నాయన. అయా ప్రతిదినం మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నిన్ను ఆశ్రయించాలి ప్రభా. ప్రతి పరిస్థితుల్లో నీ మీద మేము ఆధారపడేవారిగా ఉండాలి ప్రభా. అయా నీ మాటకు మేము లోబడేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు తండ్రి. అయా మమ్మల్ని ఎన్నడూ కూడా నువ్వు మరువవు తండ్రి, విడువవు తండ్రి, ఎడబాయవు ప్రభా. నిత్యము తండ్రి మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు. అయా నీ మాటలతో ఆదరించేవాడు, బలపరచేవాడు, ధైర్యపరిచే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన.
ఎవరి బాధల సమస్యలో ఉన్నారో వారు దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధల సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నాయన, నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన నివతిగా మన పక్షంగా యుద్ధం చేస్తాడు. ఇది పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.